అందరికీ నమస్తే, welcome to MR media Telangana. మరో లగచర్ల లాంటి ఘటన చూస్తా ఉన్నాం. ఆనాడు లగచర్లలో వాళ్ళ భూములు గుంజుకోవడానికి అధికారులు పోతే అధికారుల మీదకి ఆ లగచర్ల రైతులు దాడి చేసిండ్రు అని చెప్పేసి దాదాపు 37 రోజుల పాటు రైతులను జైల్లో పెట్టిన ఘటన మనం చూసినాం. రైతుల చేతులకు బేడీలేసింది కాంగ్రెస్ సర్కార్. రైతుల మీద దాడి చేసిండ్రు, పోలీసులు మఫ్టీలో పోయిన పోలీసులు దాడి చేసిండ్రు, మహిళలను ఇబ్బంది పెట్టిండ్రు, మహిళల పట్ల నీచాతి నీచంగా వ్యవహరించిండ్రు. అది మొత్తం మానవ హక్కుల కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా దీని మీద స్పందించింది, తొందరగా స్పందించింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తొందరగా స్పందించి ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసింది నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్. ఇక అట్లాంటి ఘటనని ఇక్కడ చూస్తా ఉన్నాం మనము. దాదాపు వాళ్ళు 30 ఏళ్ల నుంచి పోడు చేసుకుంటా ఉన్నారట, ఆ పోడు భూములను సాగు చేసుకుంటా ఉన్నారట. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం 20 గ్రామ పరిధిలో గిరిజనుల పైన దాడి చేసిండ్రు పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం 20 గ్రామంలో దాదాపు ఇది ఒక మరో లగచర్ల లాంటి ఘటన అనుకోవచ్చు. పాపం మహిళలను ఎట్లా పడితే అట్లా కొట్టిండ్రు పోలీసులు, బట్టలు చింపేసిండ్రు, ఘోరమైన పరిస్థితి. ఎటు పోతాంది కాంగ్రెస్ పాలన, ఎటు పోతాంది congress rouling? పోలీసులు ఎందుకు ఇంత అత్యుత్సాహంగా వ్యవహరిస్తా ఉన్నారు, పోలీసులు ఎందుకు ఇంత ఘోరంగా వ్యవహరిస్తా ఉన్నారు అనేది అర్థమైతలేదు. రైట్, 30 ఏళ్ళకెళ్ళి వాళ్ళు ఆ పోడు భూములను సాగు చేసుకుంటా ఉన్నారట. ఆ భూములను గుంజుకునేందుకు ఇలా జేసీబీలతోటి ఆగ మేఘాల మీద ఆ భూముల మీద వాలిపోయినరట. ఆ భూముల మీద వాలిపోయే వరకు అధికారులను అడ్డుకుని పోలీసులను అడ్డగించే ప్రయత్నం చేసిండ్రు ఆ రైతులు, ఆ గ్రామస్తుల, గిరిజనులు, గిరిజన మహిళలు. వాళ్ళ మీద పోలీసులు ఇష్టారీతిన వ్యవహరించిండ్రు. ఇష్టారీతిన వ్యవహరించి మహిళల బట్టలు చింపేసి ఎట్లా పడితే అట్లా కొట్టిర్రట. ఎవడిచ్చిండు మీకు ఈ అధికారం? ఎందుకు ఇట్లా సామాన్య ప్రజల మీద చేయి చేసుకుంటా ఉన్నారు, సామాన్య రైతుల మీద చేయి చేసుకుంటా ఉన్నారు? మీ ఇంట్లో మహిళలు లేరా పోలీస్ అన్నలు? అంటేనేమో అన్నదంటారు, మళ్ళీ అంటేనేమో మాట్లాడిందేమో అంటే మాట్లాడింది అంటారు. మహిళలను చూడకుండా ఇంత నీచంగా వ్యవహరిస్తారా? వాళ్ళ పట్ల భూములు గుంజుకోవడానికి పోయింది కాకుండా ఇంత నీచంగా వ్యవహరిస్తారా? ఒకసారి మీరు చూడుండ్రి వీడియో. దాదాపు పాపం చాలా బాధ అనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత. ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు? చూపించి పాండి. ఎవరు కొట్టారు? కొట్టారా? ఎవరు అడిగండి, అడిగండి, చూపించండి.
ఏనన్నా కొట్టింది?
అక్కడ పోలీస్ ఏమో చెప్పే ప్రయత్నం చేస్తాను, కానీ పోలీసు బట్టలు కూడా చినిగినాయి. కాకపోతే ఇక్కడ మహిళలను చూడకుండా మహిళలను అంతగానం కొట్టాల్సిన ప్రయత్నం ఎందుకు చేసిండ్రు పోలీసు వాళ్ళు? మహిళల మీద అంత దాడి ఎందుకు చేసిండ్రు? ఇక్కడ చెప్పబెట్టకుండా చెయ్యకుండా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మీ ఇష్టం ఉన్నట్లు 30-40 ఏళ్ల నుంచి సాగు చేస్తున్న భూములు మీకు ఇడిచిపెడతారా మీరు వంగనే? ఒక సామరస్యంగా మాట్లాడుకునే అవకాశాలు ఉంటాయి, సామరస్యంగా మాట్లాడుకోలేదన్నా ఎందు నిమిత్తం ఇలా భూములు గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు? ఏ ఏ ఏ పని కోసం ఆ భూములు గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు? ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలకు గుంజుకునేది ఉంటే మీరు నష్టపరిహారం చెల్లించాల్సింది ఉంటుంది, వాళ్ళతో గ్రామ సభలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళకు సామరస్యపూర్వకంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది చెప్పకుండా జేసీబీలు పట్టుకొని పోయి ఆ గిరిజన మహిళలు గిరిజనులు అడ్డుకునే ప్రయత్నం చేయంగానే వాళ్ళ మీద దాడికి తెరలేపి వాళ్ళ బట్టలు చింపేసి ఇట్లా పోతా ఉంటే ఏందన్నట్టు ఇది? లా అండ్ ఆర్డర్ ఏడ ఉన్నది? రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఇలా రక్షణ లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు కదా. వాళ్ళు మహిళలని మర్చిపోయినరా మీరు? మహిళల మీద దాడి ఎట్లా చేస్తారు? నా మీద కూడా దాడి చేసిందని చెప్పేసి చూపెడతా ఉన్నాడు ఆ పోలీస్ ఆయన. కానీ ఇలా మీరు చెయ్యకపోతే వాళ్ళు చెయ్యి వేసుకోకపోదురు కదా. అక్కడ వాళ్ళు ఆత్మరక్షణలో భాగంగా వాళ్ళు పిల్లిని గదిలో వేసి బంధించినా కూడా పులై తిరగబడుతుంది కదా. ఇలా నీ బాధ ఎవరినారు? అసలు నువ్వు చేసిందే తప్పు కదా, ఎట్లా పోతారు? ఘోరమైన పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ రైతుల మీద కేసులు పెట్టుడు, రైతుల చేతులకు బేడీలేసుడు. నిన్న మొన్న ఇథనాల్ పరిశ్రమ నిమిత్తము అక్కడ రైతులకు బేడీలేసిండ్రు, మొన్న లగచర్ల రైతులకు బేడీలు వేసిండ్రు. రైతులకు బేడీలు వేయడమే కాకుండా లగచర్లలో మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. అన్ని తొడల కానుంచి కమిలిపోయేటట్టు కొట్టిండ్రు. అర్ధరాత్రి మహిళలు మొగోళ్ళను లేకుండా చేసి మహిళల పట్ల నీచాతి నీచంగా వ్యవహరించిండ్రు. ఘోరమైన పరిస్థితులు చూసినాం లగచర్ల ఘటనలో. అట్లాంటి ఘటననే ఇక్కడ చోటు చేసుకున్నది మనం చూస్తున్నాం. నేను చెయ్యిలు అడ్డం పెట్టినా అట్లా కనబడకుండా ప్రయత్నమే చేసిన, కాకపోతే బట్టలు చింపిరు మొత్తం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు చింపి ఘోరంగా దాడి చేసిరట మహిళల మీద. ఈ మహిళలు చెప్తా ఉన్నారు బట్టలన్నీ చింపేసిండ్రు, మొత్తం ఇవంతా దాడి చేసిండ్రు పోలీసులు అని చెప్పేసి. వాళ్ళ భూములు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు అడ్డు తిరిగిండ్రు. అడ్డు తిరిగిన దానికి మీరు సమాధానం చెప్పాలి, సామరస్యపూర్వకంగా పోవాలి. కానీ దాడి చేస్తామంటే ఏంది సారు? మీరు కదా పోలీసులు కదా రక్షణ కల్పించాల్సింది. నిజానిజాలు బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. మరో లగచర్ల ఘటన చోటు చేసుకున్నది. పాపము వాళ్ళ మహిళల మీద దాడి చేస్తుర్రు అని చెప్పేసి సెల్ ఫోన్ తీసుకొని
తీసి దగ్గరలో
సెల్ ఫోన్ తీసుకొని వీడియో తీసే ప్రయత్నం చేస్తే సెల్ ఫోన్ లాగేసుకొని వీళ్ళని కూడా కొట్టిర్రట. ఈనుండ్రు ఒకసారి.
తీస్తా ఉన్నా. అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు, కొడుతున్నారు, లాగుతున్నారు, ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకున్న ఆడవాళ్ళకి ఆ మొట్లు కాడు తోస్తున్నారు. తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు. వస్తే నేను కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికినా సార్. ఆ తుప్పలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి.
అసలు ఎవరికి వీడియో తీయట్లేదు, మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళు ఒక్కరు కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు. ఇంకా ఆపరేషన్ కగారు ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తా, మొత్తం ఇల్లులంతా లేచి పాడేస్తా, బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు కూలగొడతా.
సేమ్ ఇదే.
ఎవరన్నది?
నాగరాజు సార్, ఇల్లులు కూలగొడతా, లారీ ఎక్కించి అక్కడ చింతూరు బార్డర్ లో దింపుతా ఇది అది అని ఇక్కడ వచ్చి అందరు బెదిరించి మగవాళ్ళు, ఆడవాళ్ళు అక్కడ జేసీబీ దగ్గర ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు, భయంతో వెళ్ళలేదు కదా. డైరెక్ట్ ఆయన ఇక్కడ వచ్చి.
రైట్, మొగోళ్ళని ఎవరిని రానియకుండా మహిళల మీద దాడి చేసిందట. వీళ్ళు ఫోన్లు తీస్తా ఉంటే ఫోన్లు తీస్తే ఫోన్లు తీసేలోపే ఫోన్లు గుంజుకొని కర్రలు పట్టుకొని ఉరుకొచ్చిందంట ఫారెస్ట్ ఆఫీసర్లు. ఫారెస్ట్ ఆఫీసర్లకు గిరిజనుల మీద దాడి చేసే హక్కు ఎవరిని ఎవరు కల్పించిండ్రు? ఇలా మొగోళ్ళని ఎవరిని రానియకుండా అక్కడ మహిళల మీద దాడి చేస్తుండ్రట మొత్తం మీద. ఇగో గుడిసెలన్నీ లేపేస్తా, ఫారెస్ట్ ఆఫీసర్ నాగరాజు అనేట ఆయన చెప్తాడట, గుడిసెలన్నీ లేపేస్తా, లారీ ఎక్కించి ఎక్కడో బార్డర్లో దింపేస్తా అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడట. ఇంత ఘోరమా, ఇంత నీచమా? ఇట్లాంటి పరిస్థితులు ఎక్కడన్నా చూసినామా? ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ కాంగ్రెస్ పాలనలోనే చూస్తా ఉన్నామా? రైట్, ఇది పరిస్థితి. మరో లగచర్ల లాంటి ఘటన అనుకోవచ్చు. పాపం చాలా ఇబ్బంది పెట్టిండ్రు. అధికారులు ఎవరున్నా స్పందించాలి. ఈ అంశాన్ని చాలా కఠినంగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్, బట్టలు చింపుతారా మహిళలయ్యి? చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూస్తే. వాళ్ళు ఏం చేస్తారు? పోడు భూములను సాగు చేసుకొని జీవనం కొనసాగించుకుంటారు. కనీసం పెద్ద పెద్దల మీద పడరు, ఆక్రమణలు చేసిన వాళ్ళ మీద పడరు. కాజాగూడలనట మొత్తము పెట్టిర్రట. కాజాగూడల మొత్తం పెట్టి ఆ కబ్జా పెట్టి మొత్తం అద్దేసిర్రట. వాళ్ళ మీద పడరు. ఆఖరి కాంగ్రెస్ నాయకులే చెప్తున్న పరిస్థితి. పెద్ద పెద్దోళ్ళ మీద పడరు, పెద్దోళ్ళ మీదకి బుల్డోజర్లు పోవు. ఇట్లా గిరిజనులు పూరి గుడిసెలలో ఉండేటోళ్ళు, సామాన్యులు, మధ్యతరగతి పేదలే టార్గెట్గా దూసుకుపోతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. రైట్, ఇదే పరిస్థితి. ఒక సబ్స్క్రైబ్ చేసి MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.